హాయ్, నమస్తే. కార్మిక కర్షక భారతి, మీ వీరమనేని రవీందర్రావు. తెలంగాణ ప్రాంతంలో రియల్ ఎస్టేట్ యొక్క పరిస్థితి చాలా అధ్వానంగా ఉందనేటువంటి విషయాన్ని మీ ముందుంచడం కోసం ప్రయత్నం చేస్తున్నది ఈ యొక్క కార్మిక కర్షక భారతి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూసేసి లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మీ వీరమనేని రవీందర్రావు. రియల్ ఎస్టేట్ పరిస్థితి ఏ విధంగా ఉందంటే, గత సంవత్సరంన్నర కాలం నుండి బిల్డర్స్ అనేక మంది ఈ యొక్క నిర్మాణం పూర్తి చేసి అమ్ముడు పోకుండా ఎవరు కూడా అడ్వాన్స్ ఇచ్చేటువంటి వాళ్ళు రాకపోవడంతో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులను మనం చూస్తున్నాం. ఈ విధంగా అనేక నిర్మాణాలు కూడా మధ్యన ఆగిపోవటం లేదా నత్తనడకగా నడవటం ఇటువంటి అన్నీ చూస్తున్నటువంటి పరిస్థితికి ఇది ఒక తార్కాణంగా మనం చెప్పుకోవచ్చు. తెలంగాణ విభజనకు ముందు, తెలంగాణ విభజన తర్వాత తెలంగాణ ప్రాంతం ముందు హైదరాబాదు, కరీంనగర్, ఖమ్మం, వరంగల్ మహానగరాలలో అనేక చోట్లలో కూడా నిర్మాణ రంగం ఉవ్వెత్తున ప్రయాణం చేసినటువంటి పరిస్థితి, అనేక మంది రియల్ ఎస్టేట్ మీద జీవనం సాగించినటువంటి పరిస్థితి, ప్రత్యక్షంగా పరోక్షంగా కొన్ని లక్షల కుటుంబాలు దీని మీద ఆధారపడి జీవించినటువంటి స్థితి నుండి గత సంవత్సరన్నర కాలంగా నిర్మాణ రంగంలో పనిచేయడం కోసం ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి విషయం చెప్పాలంటే, కనీసం తిండికి కూడా లేనటువంటి పరిస్థితి, అనేక కుటుంబాలు రోడ్డున పడ్డటువంటి పరిస్థితి కూడా మన ముందు కనబడుతున్నది. అనేక మంది బిల్డర్స్ కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేసి తయారు చేసేసి కొన్ని నిర్మాణాలు పూర్తి చేసి, కొన్ని నిర్మాణాలు మధ్యలోనే ఆపేసి, కొన్ని నిర్మాణాలు పునాదుల దగ్గరే ఆపేసి వారి యొక్క స్థితిని పెట్టినటువంటి పెట్టుబడులు రాక వారు అప్పుల వాళ్ళ దగ్గర బ్యాంకులకు తనఖా పెట్టినటువంటి వారి నుండి అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ రియల్ ఎస్టేట్ యొక్క కాలం కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఎప్పుడు కాలం మారుతుంది, ఎప్పుడు రియల్ ఎస్టేట్లో ఒక నిరాశ నుంచి మేల్కొంటామనేటువంటి పరిస్థితి కూడా ఎదురు చూస్తున్నటువంటి ఈ నిర్మాణ రంగంలో ఉన్నటువంటి కార్మికుల యొక్క పరిస్థితి. రోజు రోజుకు రేట్లు పెరిగిపోతున్నాయి. ఐరన్ రేటు పెరుగుతుంది, సిమెంట్ రేటు పెరుగుతున్నది. కార్మికుల యొక్క జీవనం మాత్రం దుర్భర స్థితిగా ఉన్నదనేటువంటి స్థితిని ఇవాళ నిర్మాణ రంగంలో పనిచేసేటువంటి అనేక మంది ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షలాది కుటుంబాలు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి నుండి ఎప్పుడు మా యొక్క జీవితాలు బయటపడతాయి అనేటువంటి స్థితికి వారు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. అనేక మంది కూడా అప్పులు కట్టలేనటువంటి పరిస్థితుల్లో వారు బ్యాంకులకి తాకట్టు పెట్టినటువంటి పరిస్థితి నుండి కూడా బయటికి రావడానికి వారు మా యొక్క జీవితాలు ఎప్పుడు ఏ విధంగా మేము బయటపడతామని ఎదురు చూస్తున్నారు. గతంలో పూజ చేస్తున్నటువంటి సందర్భంలోనే అడ్వాన్స్ ఇచ్చేసి బుక్ చేసుకునేటువంటి స్థితి, కొంత సగం అమౌంట్ ఇచ్చేసి సగం తర్వాత ఇచ్చేటువంటి పరిస్థితి. కానీ ఇవాళ ఎవరు కూడా అటువైపు కన్నెత్తి చూసేటువంటి పరిస్థితి లేకపోవడంతో బిల్డర్సు నిరాశతోటి నిస్పృహతోటి ఉన్నటువంటి స్థితి ఎప్పుడు ఈ తెలంగాణలో బాగుపడతామనేటువంటి పరిస్థితి చూస్తున్నారు. దీనికి ప్రధాన కారణం ఎన్ఆర్ఐ వాళ్ళు గతంలో ఈ యొక్క ప్లాట్స్ మీద, భూముల మీద డబ్బులు వెచ్చించే వాళ్ళు, కానీ ఇప్పుడు వాళ్ళు పూర్తిగా షేర్స్ పైన వెచ్చించడం వల్ల ఎవరు రాకపోవటం. ఇవాళ చూస్తున్నాం, రిజిస్ట్రార్ కార్యాలయాల దగ్గరికి వెళ్తే అన్నీ దానికి సంబంధించినటువంటి వ్యాపార రంగాలు కూడా ఏవి కూడా ఎవరు అక్కడ రాకపోవడంతో నివ్వరబోయినటువంటి పరిస్థితి. టీ కొట్టు వాళ్ళు, జిరాక్స్ సెంటర్ వాళ్ళు అనేక పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా అక్కడ వ్యాపారం లేకపోవడంతో వాళ్ళ యొక్క జీవనం గడవట్లేదు. మనం చూస్తున్నాం, రిజిస్టార్ ఆఫీసులో కూడా అనేక మంది అనేక వారాలుగా ఎదురు చూసినా కానీ రిజిస్టార్ కార్యాలయంలో వాళ్ళకు స్లాట్ దొరికేది కాదు. ఇవాళ ఎవరు ఒక్కరు వస్తారా, ఇద్దరు వస్తారా, ఎప్పుడు రిజిస్ట్రేషన్కి ఎవరు వస్తారా అని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. గతంలో ఇసుక పోస్తే కూడా రాలేనటువంటి పరిస్థితి, వేలాది మంది వచ్చేటువంటి పరిస్థితి. ఇవాళ రిజిస్టార్ ఆఫీస్లో సిబ్బంది తప్ప రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి వాళ్ళు లేకపోవడంతో అనేక ఏరియాలలో కూడా ఈ యొక్క రిజిస్టార్ కార్యాలయాలు కూడా వెలవెలబోతున్నాయి. ఈ యొక్క రాష్ట్రానికి ఆదాయం కూడా తగ్గిపోయిందనేటువంటి పరిస్థితిలో ఆల్టర్నేట్గా ఏం చేయాలనేటువంటి పరిస్థితి చూస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిస్థితి కూడా. దీనికి ప్రధాన కారణము ఈ తెలంగాణలో రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడ్డాక, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక ప్రజల్లో ఒక అవనమ్మకం ఏర్పడేసి ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేకపోవడంతో వ్యాపార రంగాలన్నీ కూడా కుదేలైపోయినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. గతంలో ఎప్పుడు లేనటువంటిది ఈ రియల్ ఎస్టేట్ ఈ రంగం పడిపోవడం కారణం ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజల్లో ఒక నమ్మకం లేకపోవటమే. ఈ నమ్మకాన్ని కలిగేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఒక స్థిరమైనటువంటి ప్రభుత్వంగా నిలబడి ఒక మంచి ప్రభుత్వంగా, నమ్మకం ఉన్నటువంటి ప్రభుత్వంగా ఉన్ననాడే ఈ తెలంగాణలో రియల్ ఎస్టేట్ యొక్క వ్యాపారము మూడు పువ్వులు ఆరు కాయలాగా నడుస్తున్నటువంటి విషయం తెలుసు.
రియల్ ఎస్టేట్ పరిస్థితి ఏ విధంగా ఉందంటే, గత సంవత్సరంన్నర కాలం నుండి బిల్డర్స్ అనేక మంది ఈ యొక్క నిర్మాణం పూర్తి చేసి అమ్ముడు పోకుండా ఎవరు కూడా అడ్వాన్స్ ఇచ్చేటువంటి వాళ్ళు రాకపోవడంతో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులను మనం చూస్తున్నాం. ఈ విధంగా అనేక నిర్మాణాలు కూడా మధ్యన ఆగిపోవటం లేదా నత్తనడకగా నడవటం ఇటువంటి అన్నీ చూస్తున్నటువంటి పరిస్థితికి ఇది ఒక తార్కాణంగా మనం చెప్పవచ్చు.
ఇప్పటికైనా సరే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బిల్డర్లకి ఒక నమ్మకాన్ని కలిగించేసి ఈ తెలంగాణలో ఒక మంచి భవిష్యత్తును, ఉన్నత స్థితికి కారణం చూపించాల్సినటువంటి అవసరం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని ప్రజలు, మేధావులు అనేక మంది వారు చెప్తున్నటువంటి మాటలు మంచి రోజులు రావాలని, ఈ నిర్మాణ రంగంలో కలకలలాడాలని, ఈ యొక్క రాష్ట్రానికే ఆదర్శంగా నిలబడాలని నిర్మాణ రంగం కోరుకుంటూ కార్మిక కర్షక భారతి మీ ముందుకు ఒక మంచి వీడియోని తీసుకురావడం జరిగింది. జై జవాన్, జై కిసాన్, జై భారత్.